ఒకసారి ద్రోహం చేసిన వారు మరోసారి అదే చేసే అవకాశం ఉందనే వాస్తవాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. జీవితంలో మిమ్మల్ని గౌరవించని వారితో గడిపే ప్రతి క్షణం మీ విలువను తగ్గిస్తుంది. రెండో అవకాశం ఇవ్వడం అనేది ఒక నిర్దేశిత వలయంలో తిరుగుతూనే ఉండడం లాంటిది. గతాన్ని వదిలి ముందుకు సాగడానికి కొన్ని సమయాల్లో మనిషిగా కఠినంగా ఉండడం చాలా అవసరం. మీ గుండె ఎవరికైనా రెండో అవకాశం ఇవ్వమంటూ వేడుకుంటే ఆ గుండె ముందే ఎంతగా నొచ్చిందో గుర్తించండి. నిజమైన ప్రేమ, నమ్మకం మీతో ఉంటే రెండో అవకాశం అసలు అవసరమే ఉండదు. రెండో అవకాశాలు అప్పగించడం అనేది కేవలం వారి తప్పులకు మనం ఇంకా బాధపడడానికి తలుపులు తెరవడం. మన గాయాలను మళ్ళీ తడుముకుంటూ కాలం వృధా చేయడం కన్నా మన భవిష్యత్తు మీద దృష్టి పెట్టడం అవసరం. తప్పులు జీవితానికి సహజం. కానీ ఒకే వ్యక్తి చేత రిపీట్ అవుతున్న తప్పులు మనం మౌనం పాటిస్తే అది మన దుర్వినియోగానికి దారితీస్తుంది. మనకున్న విలువలను తెలియజెప్పడానికి కొన్ని సంబంధాలను వదిలిపెట్టడం తప్పనిసరి. ఒక మనిషి చేసిన తప్పును మన్నించడం గొప్పతనం కావచ్చు. కానీ అదే తప్పును మళ్ళీ చేయనివ్వడం మన అజ్ఞానం. మన జీవితాన్ని మరింత ప్రశాంతంగా మార్చాలంటే మన జీవితంలో అనవసరమైన వ్యక్తులకు తగిన గీతలు పెట్టడం నేర్చుకోవాలి. అన్ని సంబంధాలు నమ్మకంపై ఆధారపడతాయి. ఒకసారి నమ్మకం దెబ్బతింటే ఎంత ప్రయత్నించినా అది మళ్ళీ పాత చీరలా పాడవుతుంది. అందుకే రెండో అవకాశాలను ఇవ్వడం కన్నా నిశ్శబ్దంగా ముందుకు సాగడం మంచిది. మనం ఎవరికైనా రెండో అవకాశం ఇవ్వాలని అనుకుంటే మొదట ఆ వ్యక్తి మనకిచ్చిన గాయాలను గుర్తు చేసుకోండి. నమ్మకాన్ని దుర్వినియోగం చేసిన వారికి మరో అవకాశం ఇవ్వడం అంటే మన అహంకారాన్ని వదిలి వాళ్ళను మళ్ళీ మన జీవితంలోకి ప్రవేశపెట్టడం. అది మన గౌరవాన్ని క్షీణింపచేస్తుంది. ఎవరికైనా రెండో అవకాశం ఇవ్వడం మీ ఆత్మగౌరవాన్ని తగ్గించడం లాంటిదే. మళ్ళీ మోసపోవడం కన్నా ముందే వెళ్ళిపోవడం మంచిది. చేసిన తప్పుకు మరో అవకాశం ఇవ్వకపోవడం మీ బలం. రెండో అవకాశం ఇవ్వాలనిపిస్తే వాళ్ళు నిజంగా మారతారా అని ఆలోచించండి. మళ్ళీ గాయపడకూడదంటే మిన్నదిగా ఉండండి. తప్పును మన్నించడం మంచిదే, కానీ అదే తప్పు మళ్ళీ చేయనివ్వకండి. రెండో అవకాశాలు ఇచ్చేవారు బలహీనులు కాదు, కానీ వాళ్ళ హృదయాన్ని అర్థం చేసుకోలేని వారు. సంబంధాలు నమ్మకంతో బలపడతాయి, మోసంతో కాదు. మీ అహం కోసం కాదు, మీ గౌరవం కోసం ముందుకు సాగండి. గతాన్ని మళ్ళా పిలవడం మీ భవిష్యత్తును పాడు చేయడం లాంటిదే. రెండో అవకాశం ఇచ్చినప్పుడే మీ విలువను తగ్గిస్తున్నారు. గాయం నయమైనా దాని మచ్చ మిగిలే ఉంటుంది. ఒక అవకాశం ఒకసారి మాత్రమే, అది తప్పిపోతే తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. తప్పుకు మార్గం ఉండాలి, మరొక అవకాశం కాదు.
నమ్మకం కోల్పోతే మళ్ళీ దాన్ని అందించడం చాలా కష్టం. నిరాశను మళ్ళీ అనుభవించకూడదంటే ద్వారాన్ని మూసేయండి. ప్రతిసారి రెండో అవకాశం ఇచ్చినప్పుడు మీ విలువ తగ్గుతుంది. మీ మనసు మళ్ళీ బాధపడకూడదంటే వదిలేయండి. అర్థం చేసుకోని వారికి రెండో అవకాశం ఇవ్వడం వ్యర్థం. ఒక్క అవకాశం చాలు నిజమైన వ్యక్తిని తెలుసుకోవడానికి. మళ్ళీ అదే తప్పు చేయనివ్వడం అన్యాయం. గాయపడిన మనసుకు మళ్ళీ నమ్మకం కోల్పోవడం కంటే ముందే ముందుకు సాగడం మంచిది. మీ జీవితంలో మీ విలువ తెలుసుకున్న వారికే ఉండనివ్వండి. రెండో అవకాశం అంటే మళ్ళీ గాయపడడానికి సిద్ధంగా ఉండటం. తప్పు ఒప్పుకోవడం నేర్చుకోని వారు మళ్ళీ చేస్తారు. సమయాన్ని వృధా చేయడం కంటే సంబంధాన్ని వదిలేయడం మంచిది. నిజమైన ప్రేమ రెండో అవకాశాల కోసం ఎదురు చూడదు. తప్పులు సరిదిద్దని వారు మళ్ళీ అవే చేస్తారు. రెండో అవకాశం ఇవ్వడం అంటే మొదటి గాయం మర్చిపోవడం. మీ జీవితం మీ గౌరవం ఉంటే రెండో అవకాశాల గురించి ఆలోచించకండి. సరైన వ్యక్తికి అవసరమే లేదు రెండో అవకాశాలు. రెండో అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళు మరింత దుర్వినియోగం చేస్తారు. తప్పుల కోసం శాశ్వతంగా క్షమించే అలవాటు పెట్టుకోవద్దు. మోసపోయిన మనసుకు మళ్ళీ ఆశ చూపకండి. రెండో అవకాశం అనేది పాత నమ్మకాన్ని మళ్ళీ నాశనం చేయడం. గాయపడిన మనసు సర్దుకుపోతుంది, కానీ ఆ గాయం గుర్తు మిగులుతుంది. మీ విలువను గుర్తించని వారికి మళ్ళీ అవకాశం ఇవ్వకండి. మళ్ళీ గెలవాలనుకునే వ్యక్తి మొదటి అవకాశం వదిలిపోడు. అవకాశాలు నమ్మకానికి మాత్రమే ఇవ్వాలి, అన్యాయానికి కాదు. తప్పు ఒకసారి చేయవచ్చు, రెండోసారి చేస్తే అది వైఫల్యం కాదు, మీ అనుమానం. మీ విలువ తెలిసిన వారు మిమ్మల్ని ఎప్పుడూ వదులుకోరు. రెండో అవకాశం ఇవ్వకపోవడం మీ జీవితం మీద పెట్టే గౌరవం. తప్పులు ఒక పాఠం, మరొక అవకాశం కాదు. గాయం మళ్ళీ జరగకుండా ఉండడానికి మీ దూరాన్ని నిలుపుకోండి. మీ జీవితం మీ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది, అవకాశాలపై కాదు. మిమ్మల్ని గౌరవించని వారికి మళ్ళీ అవకాశం అవసరం లేదు. రెండో అవకాశం అంటే పాత బాధల్ని మళ్ళీ తడుముకోవడం. మీ దయను అర్థం చేసుకోలేని వారితో కాలం వృధా చేయకండి. విడిపోవడం కష్టమైందని దూరంగా ఉండడం అన్యాయం కాదు. Please do subscribe, like and share.